Congratulation seventeen millions viewers Volga video.
ఈ ఆహ్, ఇతర దేశ వాళ్ళు గూడా, ఇతర దేశస్తులు ఇండియా నుంచి కొన్ని ఆసక్తికరంగా గూడా అంటే వాళ్ళు ఒక కోరుకుంటున్నారు.
ఆ! హ్మ్.
ఏది కావాలి?
నేను
ఏం తీసుకుందాం అన్నట్టుగా గూడా వాళ్ళు
నేను రాసిన కథల్లో అటువంటి కథలున్నాయండి కొన్ని.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మారిషస్ వెళ్ళాడు. ఒక కూలీగా వెళ్ళిన వ్యక్తి ఆహ్, ఆ దేశానికి అధ్యక్షుడై ఈ ఈ జనరేషన్‌లో ఇప్పుడు అధ్యక్షుడు నాలుగో జనరేషన్‌లో.
హ్మ్. ఓకే.
అతను వాళ్ళ యొక్క పూర్వీకుల కథంతా తెలుసుకోదలుచుకున్నాడు. ఓ ఇండియా అనే ఊరికొచ్చి ఇండియాకొచ్చాడు.
హ్మ్.
అతను ఒక మారుమూల ప్రాంతం శ్రీకాకుళం జిల్లాలో ఒక నౌపడ అని ఒక ఊరు పేరు చెప్పాడు. మారిషస్ దేశాధ్యక్షుడు. ఇదేమిటి ఎవరికి మనకే తెలియదు ఈయనకెలా తెలుసంటే అప్పుడు ఆయన చెప్పాడు ఇదంతా మా పూర్వీకులు అక్కడి నుంచే వచ్చారు అని.
ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు అతని పాయింట్ ఆఫ్ వ్యూలో కథను అల్లుకుంటే అది నేను అల్లాను. ఒక మంచి బ్రహ్మాండమైన కథ. ఒక దేశభక్తి ప్రబోధాత్మ ప్రబోధాత్మకమైన కథ అది. అది ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అది.
ఓకే.
ఎందుకంటే ఆ మారిషస్‌లో ఆ సినిమా తీయడానికి అక్కడ ఇండియన్స్ కావాలి, యూరోపియన్స్ కావాలి, ఆఫ్రికన్స్ కావాలి.
హ్మ్.
సో, అన్ని జాతుల వాళ్ళ యొక్క సమ్మేళనంతో తీయబడేటువంటి సినిమా వరల్డ్ సినిమా అవుతుంది కదా!
ఖచ్చితంగా.
ఆహ్, దానికోసం నేను ప్రొడ్యూసర్ల కోసం చూస్తున్నానండి.
హ్మ్.
అది మారిషస్‌లో తీయవలసిన ఒక Indian cinema. India Mauritius cinema.
okay. Okay.
Okay.
అ అక్కడ తీయబోతున్నారు.
ఆ! అక్కడ తీయాలి. మాక్సిమం సినిమా అక్కడే ఉంటుంది షూటు.
ఓకే. ఆ!
పీరియాడికల్ సినిమా. అలాగే ఆహ్, సైన్స్ అండ్ ఫిక్షన్. అది కూడా రీసెర్చ్ జరుగుతూ ఉంది కదా! ఇప్పుడు ప్రతివాడి యొక్క లక్ష్యం ఏంటండి? ప్రతి వాళ్ళు సంపాదించాలి.
హ్మ్.
ఎందుకు? బతకాలి కదా!
అంతే.
బతికితేనే కదా సంపాదన.
<chuckles> హ్మ్.
అంటే బ్రతకాలి, బ్రతకాలి, బ్రతకాలి. ప్రతివాడి కోరిక దీర్ఘకాలం బతకాలని ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ కాలం బ్రతకాలి. చచ్చిపోవాలని ఉండదు కదా!
<chuckles> ఆ!
బతకాలని ఉంటుంది. అంటే వాడికి ఆరోగ్యం సహకరించినా, సహకరించకపోయినా, ఆస్తిపాస్తులు ఉన్నా లేకపోయినా ఆయుష్ మాత్రం ఉండాలని కోరుకుంటాడు. సో, అటువంటి పాయింట్ మీద నేను ఆహ్, మృత్యువుని జయించి
ఉంటే ఇంకేమన్నా చేయగలనేమో నేను అని ఒక ఆ!
అది వేరే విషయం.
ఆ!
చేయగలగడం, చేయలేకపోవడం వేరు. కానీ చావడానికి ఒప్పుకోరు ఎవరు కూడా.
ఎవరు ఒప్పుకోరు ఖచ్చితంగా.
మనుషులే కాదండి.
<chuckles>
ఏ జంతువు కూడా ఒప్పుకోదు.
హ్మ్.
ఒక జంతువుని చంపేస్తామంటే అది ఊరుకుంటుందా? పారిపోతుంది లేదా తిరగబడుతుంది. మనిషి కూడా అంతే. ఏది కూడా చావడానికి ఒప్పుకోరు. అటువంటి కథ ఒక మనిషి చావు లేకుండా బ్రతికితే ఏ విధంగా జరుగుతుంది? ఇది నేను చాలా ఇప్పుడు రీసెర్చ్ జరుగుతుందండి. ప్రపంచవ్యాప్తంగా మనిషి యొక్క జీవన ప్రమాణం పెంచాలి, ఆయుర్దాయం పెంచాలి. ఇప్పుడు ఇప్పుడు యావరేజ్ ఆయుర్దాయం డెబ్బై ఏళ్ళలో వరకు ఉంది మనకి ఇండియాకి. డెబ్బై ఏళ్ళు. కొన్ని చోట్ల ఎనభై ఏళ్ళు ఉంది. జపాన్ లాంటి దేశంలో వందేళ్ళు దాటి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అలా ఓహ్, రీసెర్చ్ ఏం జరుగుతుంది? జీవ ప్రమాణం జీవన ఆహ్, I mean పరిమితి, I mean ప ఆయుర్దాయం బాగా పెంచాలి అనే ఉద్దేశంతో ఆహ్, స్టెమ్ సెల్స్ జెనెటిక్ రీసెర్చ్ అనమాట. జీనోమ్ స్ట్రక్చర్ మారుస్తూ వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
రీసెర్చ్ జరుగుతుందండి.
హ్మ్.
అది రీసెర్చ్ సక్సెస్ అయిన తర్వాత మనిషి యావరేజ్ ఆయుర్దాయం నూట యాభై సంవత్సరాలు అవుతుంది.
ఓహ్!
ఆ! అంటే అప్పుడు నూట యాభై సంవత్సరాలు వచ్చే వరకు మనిషి మామూలుగా బతుకుతూనే ఉంటాడు ఇలా.
ఓకే.
ఇప్పట్లాగా ఉండదు. ఇప్పుడు మన పూర్వీకులకి ఇప్పటికి పోల్చుకొని చూడండి. అప్పుడు నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి వృద్ధులైపోయి చనిపోయిన వాళ్ళు ఎక్కువ.
అవును.
ఇప్పుడు నలభై, యాభైకి ఎవరు వృద్ధులుగా భావించట్లేదు. అరవై ఏళ్ళు వచ్చినా యూత్‌గానే ఫీల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
అది అంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు అలా నడుస్తుంది ప్రస్తుతం.
హ్మ్.
ఇది నూట యాభై ఏళ్ళ వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది.
ఓకే.
కానీ నేను ఇటువంటి పాయింట్ మీద నేను 'the story of an immortal man' అని రాశానండి. ఇది నీకు లండన్‌లోను, ఇండియాలోను.
ఓకే. హ్మ్.
స్టోరీ నేరేషన్ అంతా న లండన్ అండ్ ఇండియా జరుగుతుంది. ఇంటర్నేషనల్ మూవీ అవుతుంది.
Okay.
World cinema, pan world cinema.
హ్మ్. హ్మ్.
'The story of an immortal man.' అది స్క్రిప్ట్ మొత్తం రాసేసాను. తెలుగులో రాశాను, ఇంగ్లీష్‌లో కూడా రాసించాను.
హ్మ్.
దానికి కూడా నేను ఒక ఒక ఆసక్తి అభిరుచి గల ప్రొడ్యూసర్ కోసం చూస్తున్నాను.
ఓకే.
ఇంటర్నేషనల్‌గా మార్కెట్.
ఎవరికైనా స్టోరీ వినిపించడం ఏమైనా జరిగిందా? అంటే ఇలాంటి ఆహ్,
ఆహా! లేదండి. స్టోరీ వినిపించడం మన వాళ్ళ యొక్క <chuckles> మనస్తత్వం.
అంటే ఫస్ట్ వింటే ఇప్పుడు మేము వింటున్నప్పుడు మాకొక యెస్.
ఆ! ఇప్ ఇప్పుడు మీకు కలిగింది కదా! ఇటువంటి భావం ఒక కాంపిటెంట్ ప్రొడ్యూసర్‌కి కలిగినప్పుడు నన్ను అప్రోచ్ అయితే అతని యొక్క అతన్ని అంచనా వేసుకొని, అతను తీయదగ్గ వ్యక్తా, చెప్పదగ్గ వ్యక్తా అనేది అంచనా వేసుకొని అప్పుడు అతనికి రివీల్ చేస్తాం మొత్తం అంతా.
ఓకే.
ఎవరికి పడితే ఆళ్ళకి చెప్పకూడదు. ఇది క్రియేటివ్ టాలెంట్ కదా!
హ్మ్.
ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి మనకి.
హ్మ్.
మన ప్రాపర్టీ అది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ. ఎప్పుడైతే మనం బహిర్గతం చేసి బయటకు చెప్పామో అది పబ్లిక్ ప్రాపర్టీ అయిపోద్ది.
ఇది నిజం. హ్మ్.
స్టోరీలు దొంగిలించబడతాయి. మన ఐడియాస్ దొంగిలించబడతాయి.
హ్మ్.
అందుకే నేను జరుగుతూనే ఉంటాయండి.
అలా చాలా జరిగినవి గూడా ఉన్నాయి సందర్భాలు. చాలా వరకు జరిగినాయి.
నిరంతరం జరుగుతూ చాలామందికి వాళ్ళ యొక్క సొంతంగా క్రియేటివిటీ లేక, వాళ్ళు ఆలోచించుకునే శక్తి లేక, ఇతరుల మేధో సంపత్తి హక్కుల్ని దోచుకుని వృద్ధిలోకి రావాలని తపిస్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఆహ్, ఇది మనం దాని నుంచి రక్షణ పొందాలంటే కాపీరైట్ యాక్ట్ అని ఒకటుంది. దాంట్లో మనం రిజిస్టర్ చేసుకుంటే అట్‌లీస్ట్ మన సబ్జెక్ట్‌కి ప్రొటెక్షన్ ఉంటుంది.
హ్మ్.
రేపొద్దుట ఎవరైనా ఇప్పుడు ఆహ్, మన సబ్జెక్ట్ గురించి మనం నేను చెప్పిన తర్వాత వాడు సినిమా తీస్తానని మళ్ళీ తీయకుండా ఇంకొకళ్ళు ఎవరితోనో డిస్కస్ చేసుకొని ఈ సబ్జెక్ట్‌ని ఎక్స్‌టెండ్ చేసుకొని సినిమా తీస్తే అప్పుడు మనకి కోర్ట్స్ హెల్ప్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
నేను ఆహ్, దాన్ని ఎస్టాబ్లిష్ చేసి కోర్ట్‌కి వెళ్తే వాళ్ళని స్టే ఇచ్చేసి ఆ సినిమా ఎన్ని కోట్లు పెట్టి తీసినా సినిమా ఆగిపోతుంది.
హ్మ్.
ఆ సినిమాని ముందుకెళ్ళనివ్వరు.
హ్మ్.
రిలీజ్ చేయనివ్వరు. కాపీరైట్ ప్రొటెక్షన్ ఉంది. అలా చేయాలి. అంచేత అయితే ఒక రచయితగా, ఒక క్రియేటివ్ పర్సన్‌గా నాకున్న ఐడియాని బహిర్గతం చేసే ముందు దానికి తగిన విధంగా రక్షణ ఉందా లేదా అని నేను చూసుకుంటాను.
హ్మ్. హ్మ్.
కాపీరైట్ ప్రొటెక్షన్ అన్ని విధాలుగా ఉంచుకుని నాలుగు రకాలుగా దీనికి కూడా మనకి రక డిఫరెంట్ పద్ధతులున్నాయి.
హ్మ్.
మనకిక్కడ telugu సినీ రచయితల సంఘం ఉంది మనకి. నేను అందులో జీవిత సభ్యుడిని, లైఫ్ మెంబర్‌ని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫిల్మ్ డైరెక్టర్స్ అసోసియేషన్ ఉంది. అందులో లైఫ్ మెంబర్‌ని.
హ్మ్.
Producer council and film chamber of commerce అందులో నా వైఫ్ లైఫ్ మెంబరు.
ఓకే.
కాబట్టి వీటిలో ఉన్నాం కాబట్టి ఈ బాడీస్‌లో అందులో రే సబ్జెక్ట్ మొత్తం అన్ని పేజీల మీద వాళ్ళు ముద్ర వేసి, రాజముద్ర వేసి, సంతకాలు పెట్టి రిజిస్టర్ చేసి ఇస్తారు.
హ్మ్. ఓకే.
రేపొద్దుట మన దగ్గర కథ విన్న వాళ్ళు ఎవరైనా ఎందులో ఏ భాగమన్నా కాపీ చేస్తే అప్పుడు వీళ్ళ నుంచి మనకి సపోర్ట్, ఎవిడెన్స్ దొరుకుతుంది.
యెస్. ఆ!
అప్పుడు మనం వాళ్ళని ప్ర ఫైట్ చేసి, లీగల్‌గా ఫైట్ చేసి, ఆ సినిమా తీస్తే దాన్ని ఆపించడం, నష్టపరిహారం పొందడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవి కాకుండా మనకి ఇండియన్ కాపీరైట్ యాక్ట్‌ని అ- అమలు చేసే సంస్థ బ- రిజిస్ట్రార్ ఆఫ్ కాపీరైట్ అని ఢ- ఢిల్లీలో ఉన్నారు రిజిస్ట్రార్ జనరల్.
హ్మ్.
అక్కడికి మనం కాపీరైట్ ఆఫీస్ ఢిల్లీకి గనుక పంపించి రిజిస్టర్ చేయించుకుంటే లీగల్ ప్రొటెక్షన్ చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి ప్రాసిక్యూట్ చేసే ఆహ్, అధికారాలున్నాయి.
ఓకే.
ఏదో ఎవిడెన్స్ ఇవ్వడం కాదు. ఎవరినైనా ఐడెంటిఫై చేస్తే వాళ్ళు ప్రాసిక్యూట్ చేసి భారీ జుర్మానాతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు.
హ్మ్.
కాబట్టి నా స్క్రిప్ట్‌లన్నీ కూడా ఇక్కడ తెలుగు రచయితల సంఘంలోనూ, అక్కడ ఢిల్లీలో కూడా రిజిస్టర్ చేయించి ఉంచుతాను కాబట్టి నా స్క్రిప్ట్‌లు ఎవరో కాపీ చేస్తారనే భయం నాకు లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను సబ్జెక్ట్‌లు చెప్తూ ఉన్నాను కదా!
యాహ్!
ఇప్పుడు 'Story of an Immortal Man' ఉంది.
హ్మ్.
International subject. అది ఎవరైనా ఒక వంద కోట్ల బడ్జెట్‌తో చేద్దాం, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమా రేంజ్‌లో చేద్దామంటే అది సబ్జెక్ట్ పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగా మన డాన్స్ బేస్డ్ మనం ఎలాగైతే ఇండియన్ డాన్స్ కూచిపూడి డాన్స్ యొక్క గ్రేట్‌నెస్ వరల్డ్ వైడ్‌గా తెలియాలనే ఉద్దేశంతో ఆ dance based subject present current love ట్రెండ్‌ని ఉపయోగించి మిక్స్ చేసి అమెరికా అండ్ ఇండియాలో షూట్ చేసుకునే విధంగా అది రా- రాయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
Dance based subject.
Okay.
ఆహ్, అది దానికి కూడా టాప్ క్లాస్ ఆర్టిస్ట్‌లని కూడా రెడీ పెట్టి ఉంచాను. అది త్వరలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సరియైన ప్రొడ్యూసర్ కావాలి దేనికైనా కూడా.